అభివృద్ధి రావాలి, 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 అభివృద్ధి రావాలి.
పెద్దపల్లి మండలం వంగం సార్ నాది. అంటే మనకు ఇప్పుడు మావోయిస్టులు ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉండేది సార్. చాలా స్థలంలో వచ్చింది సార్. మాకు రోడ్డు ఇంటికి వెళ్దామంటే ఎంక్వైరీ చేసి బయటకు వస్తేనే ఇలా చేసి ఇలా చేసి అందరూ అక్కడ వెళ్ళి కలుస్తున్నారు, ఇక్కడ వెళ్ళి సెలవు అవుతున్నారు, ఇలా సంతోషం చేస్తాం కేసీఆర్ కూడా అది సార్. అలాగే మనం ఇప్పుడు లక్ష్మణుడు మరి ఇప్పుడు మన సతీష్కి వీరికల్లా మన అన్నదమ్ములు చంపేశారు సార్. అప్పుడు అలా చంపేశారు సార్. దాన్ని బట్టి అయితే మాకు చాలా ప్రశాంతంగా ఉంది, చాలా హ్యాపీ న్యూస్ సార్. ఎక్కడ తిరగాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా చక్కగా ఉంది సార్. చాలా ఫ్రీగా ఉంది సార్ మాకైతే. చెప్తున్నాను
నిజంగా చంపారు. అతని పేరేం పేరు?
సార్.
ఎవరు చేశారు అప్పుడు?
మనకు అప్పుడు చంపాలి మన అశోకు
మావోయిస్టులే వచ్చి.
మావోయిస్టులు సార్ మొత్తం. మావోయిస్టులే సార్.
ఇప్పుడు మీ పక్కన ఆవిడ కూడా మాట్లాడింది ఇప్పుడు, రంగారావు వాళ్ళ హస్బెండ్ అనుబరి వాళ్ళ హస్బెండ్ కూడా చంపింది ఎవరు తెలుసా మీకు?
అవును సార్, అవును సార్. హస్బెండ్ చంపి కూడా మనకి ఎంక్వైరీ పూర్తి తెలియదు కానీ సార్ సార్ చంపారు, మావోయిస్టు చంపారని మనకు మొత్తం ప్రూఫ్ అయితే మనకు ఆల్రెడీ మీకు తెలుసు కదా అది సార్. అది అది మాత్రం వాస్తవం. ఇప్పుడైతే మేము ఫీలింగ్ ఉంటున్నాం సార్. ఎక్కడ వెళ్ళాలన్నా ఏం చేయాలన్నా సార్ చాలా ప్రశాంతంగా ఉంది మాకు, చాలా ఫీలింగ్ ఉంది సార్. మీతో మాట్లాడాలన్నా కూడా మీతో ఏ ఇబ్బంది లేకుండా.